Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. మా Husband కోసం వెజ్ థాలీ అయితే ఈరోజు ప్రిపేర్ చేస్తున్నాను. తను ఇన్ని రోజులు నా చేతి వంట మిస్ అయ్యారు. అలాగే ఇంకా తను మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోతున్నారు. అందుకని చెప్పేసి తనకి ఇష్టమైన ఫుడ్స్ అన్నీ కూడా, తనకి ఏమేమి ఇష్టం, తన ఫేవరెట్ ఫుడ్స్ అన్నీ కూడా ఈరోజు అయితే చేయడం జరిగింది. ఎలా చేశాను, ఏమేం ఫుడ్స్ అనేది, మా వారి ఫీలింగ్ ఎలా ఉందనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను ఇట్లా చేస్తున్నానని మా హస్బెండ్కి చెప్పనే లేదు. తను పైన రూమ్లో ఆఫీస్ వర్క్ చేసుకుంటుంటే నేనైతే కింద అయితే కుక్ చేయడం జరిగింది. ఈరోజు మా వారికి ఇష్టమైన పాలకూర పప్పు, అలాగే చింతపండు పులిహోర, అలాగే సేమియా అంటే చాలా చాలా ఇష్టం. చింతపండు పులిహోర అన్న సేమియా అంటే తనకు చాలా ఫేవరెట్ అన్నమాట. ఇంకా కర్రీస్ కూడా బెండకాయ ఫ్రై అంటే చాలా ఇష్టం, బెండకాయ ఫ్రై. ఇంకా వచ్చేసి మునక్కాడ, ఆలు, టమాటా చేస్తున్నాను. ఇక్కడ పాలకూర పప్పు చేస్తున్నాను. అంటే వెజిటేబుల్స్ చాలా ఎక్కువే కానీ అన్నీ మిక్సింగ్ చేసి చాలా కర్రీస్ అయితే చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి బెండకాయ వేపుడు చేస్తున్నాను. ఫస్ట్ కొంచెం దొండకాయలు ఉన్నాయి, దొండకాయ వేపుడు చేసిన తర్వాత బెండకాయ వేపుడు చేశాను. ఒకే ప్యాన్లో ఒక తర్వాత ఒకటి తన వరకు చేశాను. దొండకాయ అసలు మేము తినము, ఫుల్ వేడి సమ్మర్లో, అందుకని చెప్పేసి ఫస్ట్ తన వరకు అయితే దొండకాయ వేపుడు చేసి తర్వాత బెండకాయ అదే ప్యాన్లో చేశాను. అలాగే టమాటా ములక్కాయ ఆలు కర్రీ చాలా బాగుంటుంది తెలుసా. ఇదైతే ఈ సీజన్లో ఫ్రెష్గా ములక్కాడలు వస్తాయి కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. కానీ బట్ ఈ సీజన్లో చాలా వేడి కూడా, కానీ ఇప్పుడే బాగా వస్తుంటాయి. ఆల్రెడీ అక్కడ దొండకాయ ఫ్రై అయిపోయింది. ఇక్కడ వచ్చేసి మళ్ళీ నేను టమాటా అది చెప్పాను కదా, టమాటా కర్రీ చేస్తున్నాను. మా వారికి ఎంతో ఇష్టమైన సేమియా పాయసం అంటే చాలా ఇష్టం తనకి. తనకి భోజనానికి ముందే మార్నింగ్ టిఫిన్గానే నేను ఇచ్చానన్నమాట. మార్నింగ్ ఇట్లా చేస్తున్నాను చెప్పలేదు కానీ నేను ఇది ఎస్టర్డే చేశాను, అయితే బాబా కోసం చేశానని చెప్పేసి అలా ఇచ్చానన్నమాట. ప్రసాదంగా చేశానని చెప్పేసి తనకైతే ఇవ్వడం జరిగింది. అలాగే అసలు ఇప్పుడు ఇన్ని వంటలు చేస్తుంటే కిచెన్లో మాత్రం ఫుల్ వేడైతే ఉంది అసలు. నేను 9:30కి స్టార్ట్ చేస్తే ఎగ్జాక్ట్గా 12:31 అయింది అన్నీ అయిపోయేసరికి. ఎంతైనా ఫుల్ వేడైతే చాలా ఎక్కువగా ఉంది. అయినా సరే నేను తనకి ఇష్టమైన ఫుడ్ చేసి తను హ్యాపీగా ఫీల్ అవ్వాలని చెప్పేసి మా కోసం ఎప్పుడైనా సరే తను నాన్ వెజ్ తినరు, ఓన్లీ వెజిటేరియన్. మా కోసం అన్నీ తెస్తారు, ఏ తెమ్మన్నా కూడా తెచ్చి పెడతారు అసలు నాన్ వెజ్ కానీ ఏదైనా సరే. కానీ తన కోసం తనకి ఇష్టమైన ఫుడ్స్ చేస్తే తను కూడా హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పేసి నిన్న తను మార్నింగ్ 9కి టిఫిన్ తినేసి ఆ కీర్ తాగి పైకి వెళ్ళారు. ఇంకా అప్పుడు నేను స్టార్ట్ చేశాను. తను లంచ్ టైంకి కిందికి పిలిచాము, అప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, ఇవన్నీ బాగానే చేసామని చెప్పేసి.
ఇక్కడ చూడొచ్చు, ఇంకా ఆల్మోస్ట్ కర్రీ అయిపోయింది. ఇంకా పిల్లలకు కూడా లంచ్ లేదు కాబట్టి ఆఫ్టర్నూనే వచ్చేస్తున్నారు వాళ్ళు, 11కే వచ్చేస్తున్నారు ఎగ్జామ్స్ కాబట్టి. ఇలా అయితే వంటలు అయితే చేస్తున్నాను. ఒక్కొక్కసారి మా బాబు కొంచెం వీడియోస్ కొన్ని ఒక్కొక్క దగ్గర తీశారు అంతే వాళ్ళు. ఇలా అయితే ఆల్మోస్ట్ ఇక్కడ ఈ కర్రీ అయితే చాలా అయిపోయింది, చాలా బాగుంది టేస్ట్ కూడా, ఇదైతే చాలా బాగా అనిపించింది. ఇక్కడ పప్పు ఏంటంటే మళ్ళీ పోపు వేసి కాసేపు వెయిట్ చేస్తున్నాను. పప్పు కూడా అసలు ఎంత బాగుందో. ఇక్కడ ఆలు అది ఫ్రై అయింది, అది దొండకాయ ఫ్రై, బెండకాయ కూడా చేశాను. రెండు చేసిన తర్వాత ఇంకా అందులోనే పక్కకని పెట్టాను, కొంచెం కొంచెమే చేశాను కాబట్టి. ఇంకొచ్చేసి ఇది చింతపండు పులిహోరే. లెమన్ అంటే తనకు లెమన్ కాదు, చింతపండు అంటే చాలా ఇష్టం కాబట్టి చింతపండు పులిహోర అయితే ఇలా చేశాను. అంతా అది పులుసు అయితే మరుగుతుంది చింతపండు పులిహోర. ఇంకా వీటన్నిటికి కూడా తనకి బ్రౌన్ రైస్ అంటే వైట్ రైస్ చేయలేదు, బ్రౌన్ రైసే ఇష్టం కాబట్టి మేము బ్రౌన్ రైసే తింటాం కాబట్టి బ్రౌన్ రైసే చేశాను. కానీ ఈ పులిహోర ఇదంతా కూడా బ్రౌన్ రైస్లో కంటే వైట్ రైస్లోనే చాలా బాగుంటుంది. బట్ ఇంకా రెండు వండలేదు, అంటే కొంచెం వైట్ రైస్ మా చిన్నబాబు కోసం కొంచెం వండాను వైట్ రైస్ అంతే. ఇలా చింతపండు పులిహోర అయితే పోపు వేస్తున్నా. అయితే పులిహోర ఏంటంటే అన్నిటికంటే లాస్ట్ కలిపాను కాబట్టి దానికి ఒక 1 అవర్ అట్లా పక్కకు పెడితేనే ఆ రైస్కి అనేది ఆ ఫ్లేవర్ అంతా పట్టేస్తుంది. కానీ ఇది అన్నం ఒకటి లాస్ట్కి వండడం వల్ల పులిహోర అనేది లాస్ట్కు చేశాను అనమాట. ఫస్ట్ చేసుంటేనే పులిహోరకి మంచిగా ఆ పులుపు అంతా పట్టేసి మంచిగా టేస్ట్ అనేది ఉంటుంది. అప్పటికప్పుడు వెంటనే తింటే అది మనకు తెలియదు. ఇలా అయితే మొత్తం అన్నీ రెడీ అయిపోయినాయి. ఇంకొకటిగా ఇంకా పిల్లలు కూడా ఫుడ్ తిందామన్నారు. ఇంకా మా వారు కూడా వచ్చే టైం అయింది. అన్నీ టేబుల్ మీద తెచ్చి పెడుతున్నాము. తను కూడా కిందికి వచ్చారు కానీ ఎందుకు చూస్తారు ఏం చేస్తారు ఏంటని డైరెక్ట్గా టైంకి వచ్చి తింటారు. కానీ నిజంగా హస్బెండ్కి మన చేతులతో వండి పెడితే వాళ్ళు తినే హ్యాపీనెస్ నిజంగా చాలా బాగుంది. నిజంగా పెళ్ళైన ఇన్ని సంవత్సరాల్లో నేను మా హస్బెండ్ని వదిలి ఎప్పుడూ ఉండలేదు. ఇన్ని మంత్స్, ఒక 3-4 మంత్స్ అవుతుంది. అంత అంటే బాండింగ్ అలా ఉంటుందన్నమాట. ఉండలేను నేను అస్సలు కూడా. కానీ ఇప్పుడు ఎలా ఉంటున్నానో నాకే అర్థం కావట్లేదు. ఇంకా చింతపండు పులిహోర ఇవన్నీ రెడీ అయిపోయినాయి. ఇంకా పప్పు ఇందులోకి షిఫ్ట్ చేశాను. పోపు చేశాక అన్నీ ఒక దాంట్లోకి బౌల్లోకి షిఫ్ట్ చేశాను. ఇక్కడైతే ఇంకా టమాటా అది ఆలు ఆ కర్రీ చేశాను కదా, చాలా బాగున్నాయి అసలు. పిల్లలు కూడా ఎంత బాగా హ్యాపీగా ఫీల్ అయ్యారంటే వెజ్ థాలీ అంటే చాలా బాగుంది. ఒక్కటి అప్పడం ఒకటి మిస్ అయింది. ఏంటంటే నేనే వడియాలు అనేది చేస్తున్నాను కాబట్టి బయట అప్పడాలు కొనలేదు, నేను ఇంకా స్టార్ట్ చేయలేదు అదే వడియాలు చేయడం. ఇంకా కొంచెం ఈ ఉగాది తర్వాత స్టార్ట్ చేద్దాంలే అని చెప్పేసి చేయలేదు, బయట కొనట్లేదు, అందుకే లేదు. చెయ్యాలి నెక్స్ట్, మీకు ఆ వీడియోస్ కూడా చూపిస్తాను.
ఇలా అయితే అన్ని కర్రీస్ అయితే రెడీ అయిపోయినాయి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను అన్నీ కూడా. బెండకాయ దొండకాయ ఫ్రై అనేది ఈ రెండింటిలో కలిపి ఇందులో పెట్టేశాను. ఇక్కడ పప్పు పాలకూర, ఇక్కడ బ్రౌన్ రైస్, ఇక్కడ వైట్ రైస్, ఇక్కడ టమాటా ములక్కాడ కర్రీ, ఆలు కర్రీ, ఇందులో పులిహోర, ఇటువైపు పెరుగు ఉంది, అలాగే సేమియా కీరు ఉంది. అలాగే మా హస్బెండ్ కోసం ఇవంటే భక్ష్యాలు అంటే చాలా ఇష్టం, అవి కూడా చేశాను. ఇంకింతే అన్నీ అంటే వెజిటేబుల్స్ అన్నీ కానీ మిక్స్డ్ చేశాను అనమాట, అన్నీ కూడా సింగిల్ సింగిల్గా కాకుండా. అప్పటికి మాకు ఇది ఎస్టర్డే చేసింది కాబట్టి అప్పటికి నైట్ కూడా చాలా కర్రీస్ మిగిలిపోయాయి. ఈ పప్పు అయితే నిజంగా అందరికి బాగా నచ్చింది. పులిహోర కూడా చాలా బాగుంది. పులిహోర మళ్ళీ ఈవినింగ్ 4కి తిన్నారు, ఎందుకంటే ఇది అప్పటికప్పుడే కొంచెం ఫ్లేవర్ పట్టలేదు. వైట్ రైస్ అయితే ఈ బ్రౌన్ రైస్ మొత్తం అయిపోయింది. మా చిన్న బాబు ఒక్కడు తినడని చెప్పేసి వాడికైతే వైట్ రైస్ పెట్టాను. ఆల్రెడీ వాడు తినేస్తున్నాడు కాబట్టి కొంచెం ఓపెన్ కూడా చేసాము అక్కడ. ఇంకా మా హస్బెండ్ వస్తున్నారు, తనకైతే అన్నీ వడ్డించాలి ఇక్కడైతే. అయితే మేము ఏమనుకున్నానంటే అరటాకు కూడా ప్లాన్ చేశాను, కానీ నాకు అరటాకు బయట దొరికినవన్నీ ఇట్లా మంచిగా లేవు, చినిగిపోయి అంత బాగాలేదు, అందుకని చెప్పేసి అరటాకులో పెట్టాలనుకున్నాను. ఇక్కడైతే ఫస్ట్ వచ్చేసి అప్పడాలకు బదులు ఇవి చేశాను, స్వీట్ ఇవి భక్షాలు అంటాం కదా, అవి పెట్టాను ఇక్కడ. అలాగే ఇక్కడ వచ్చేసి సేమియా పాయసం మార్నింగ్ కొంచెం తిన్నారు, ఇంక కొంచెం ఉంటే అది కూడా పెట్టాను. పప్పు పాలకూర. ఈ ప్లేట్ అసలు <laughs> యాక్చువల్లీ సరిపోలేదు. ఆకైతే బాగుంటుందని మేము ముందే అనుకున్నాము, మేము మా పిల్లలైతే ముందట ఎప్పటి నుంచో అనుకున్నాము. మా పిల్లలు అప్పుడప్పుడు అంటారు, మమ్మీ నీకోసం మేము ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేసాం డాడీ అది ఇది అని చెప్పారు. ఆకొకటి మంచిది దొరుకుంటే బాగుండేది అనిపించింది. ఇక నుంచి నా గార్డెన్లోనే ఒక అరటి మొక్క వేయాలనుకుంటున్నాను. తనకి ఎంతో ఇష్టమైన పులిహోర. పులిహోర ఇవన్నీ తినేసరికి మా హస్బెండ్ ఎక్కువ పులిహోర తినలేదు ఇప్పుడు. తర్వాత మళ్ళీ ఈవినింగ్ తిన్నారు. వైట్ రైస్ కొంచెం, బ్రౌన్ రైస్ పెట్టాను కదా, కొంచెం వైట్ రైస్ కూడా పెడుతున్నాను. అసలు ప్లేస్ అందులో లేదు పాపం. ఫస్ట్ ఆఫ్ ఆల్ తినడం అంటే అటాక్ అయితే ఇంకా బాగుండేది అనిపించింది. ఇలా అయితే వడ్డించాను. నిజంగా ఇలా వడ్డిస్తూ ఉంటే నాకు నిజంగా చాలా బాగా అనిపించింది. మా వారి కోసం ఇట్లా మన లాస్ట్ సండే కూడా ఒకటి అలాగే చేశాను. తను ఈసారి ఉగాదికి కూడా ఉండట్లేదు, అందుకే చాలా బాధగా ఉంది. కానీ తప్పదు, జాబ్ పరంగా ఎప్పుడైనా ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళాలి కాబట్టి తప్పదు. కాబట్టి తన కోసం అయితే ఇలా చేసి నాకు బాగా అనిపించింది. తనకి ఎప్పుడు కూడా ఒక వెజిటేరియన్ అయినా కూడా అంటే కొత్తగా తినాలి, కొత్తగా మంచి ఫుడ్ తినాలని బాగా అనుకుంటారు. అంటే తనకి ఎక్కువ ప్రోటీన్ ఉన్న ఫుడ్ తినాలి అది ఇది అని అనుకుంటూ ఉంటారు. అందుకోసం అని చెప్పేసి ఎప్పుడు బ్రౌన్ రైసే తింటారు ఎక్కువగా. తను రైస్ తినడం చాలా తక్కువ, అంటే ఎక్కువ క్వాంటిటీ తినరు మాలాగా. మేమైతే కొంచెం ఎక్కువనే తింటాం రైస్. ఈరోజైతే ఇట్లా చేశాను.
నిజంగా మంచిగా అనిపించింది నాకైతే. పిల్లలు కూడా అంటే వెజ్ థాలీ అంటే ఎప్పుడు మనం బయటనే చూస్తాం కదా, ఇంట్లోనే హ్యాపీగా చేసుకోవచ్చు. కాకపోతే ఒక 2-3 అవర్స్ అయితే మనం స్పెండ్ చేయాలి. నాకైతే మంచిగా అనిపించింది నిజంగా, పదే పదే అందుకే చెప్తున్నాను. ఇంక ఇక్కడైతే ఇంకా ఇంత చేసిన మామూలుగా తను ఎక్కువ అసలుకు ఇవన్నీ 2-2 టైమ్స్ పెట్టుకున్నారు బాగున్నాయని. ఇంకా నెక్స్ట్ మళ్ళీ ఈ సండే రోజు అయితే వెజ్ బిర్యానీ అట్లా చేయాలి. ఇంకా మేము ఉగాదికి చాలా చేద్దాం అనుకున్నాను కానీ సడన్గా వాళ్ళ మేనేజర్ ఫోన్ చేసి రమ్మన్నారు కాబట్టి వెళ్ళాల్సి వస్తుంది. నిజంగా చాలా సాడ్ అనిపిస్తుంది నాకు, కానీ తప్పదు కొన్ని కొన్నిసార్లు అంతే. ఇంకా ఇలా అయితే మా హస్బెండ్ భోజనం అయితే అయిపోయింది. ఇంకా అంతా తీయలేదు, ఎందుకంటే తను ప్రశాంతంగా తినేవాళ్ళు, కెమెరా ముందు పెట్టి తినడం అంటే కష్టం కదా. తను అయిపోయిన తర్వాత ఇలా చూడండి, భోజనం వీళ్ళది అయిపోయిన తర్వాత తింటుంది. ఇంకా నేను తినాలి. పులిహోర మాత్రం ఇంకా ఉంది.
నీకేం నచ్చినాయి?
నాకు ఈ పప్పు, బెండకాయ, ఆలుగడ్డ కర్రీ, పులిహోర, ఇంకేమున్నాయి,
స్వీటు,
ఇంకంతేగా. ఇవన్నీ నచ్చినాయి బాగా.
ఎలా అనిపించింది నీకు తెలియకుండా చేసినందుకు?
ఎంత సర్ప్రైజ్గా ఉన్నా కదా, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు నువ్వు ఇట్లా చేస్తావు.
నువ్వు అక్కడ పీజీలో ఫుడ్ బాగుందా, ఇది బాగుందా?
ఇదే బాగుంది.
అది మా హస్బెండ్ చెప్పింది అయితే. అంటే తనకి వీడియో తీస్తుంటే ఫన్గా అనిపిస్తుందంట. ఇక్కడ వాళ్ళు కాస్త కర్డ్ రైస్ తినేటప్పుడు కొంచెం తీసాము. ఆ తర్వాత నేను ఇంకా పిల్లలు కూడా సేమ్ ఇలాగే, పిల్లలు టేబుల్ దగ్గర కూర్చోకుండా వాళ్ళు అక్కడిక్కడ కూర్చొని తిన్నారు వాళ్ళు. ఇక్కడైతే ఇంకా మా హస్బెండ్ అయిపోయిన తర్వాత తనకు వడ్డిస్తూ ఇంకా నేను తర్వాత తిన్నాను. ఎప్పుడైనా కలిసే తింటాం కానీ ఇంక ఈరోజు అన్నీ చేశాను కదా, తను తింటుంటే వడ్డిస్తూ కొంచెం మాట్లాడుతూ ఉన్నాను. ఇంక ఇలా అయితే నా ఫుడ్ స్టార్ట్ చేశాను. చాలా బాగున్నాయి అన్నీ కూడా, చాలా బాగా అనిపించినాయి. అసలు దేనికి అదే హైలైట్ ఉంది. ఎక్కువగా మాత్రం పప్పు, ఇది పులిహోర, అది ఉంది కదా ఏంటిది టమాటా ఆలు, ఈ కాంబినేషన్ చాలా బాగుంది. టమాటో ఆలు, డ్రమ్ స్టిక్స్, ములక్కాడలు, ఈ మూడు కాంబినేషన్ అయితే చాలా బాగుంది కర్రీ. కొంచెం దొండకాయ బెండకాయ వేపితే కొంచెం అంతగా అనిపించలేదు నాకు. ఇవైతే చాలా బాగా అనిపించినాయి. ఇలా అయితే నా ఫుడ్ స్టార్ట్ అయింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా అయితే రెడీ చేశాను మా వారికి సర్ప్రైజ్గా.
ఇన్ని రోజులు తనకి నా చేతితో వండి పెట్టలేదని చెప్పేసి తనకి ఇష్టమైనవి అంటే రోజుకోటి అయితే చేస్తున్నాను. ఒకే రోజు తనకి ఇలా వెజ్ థాలి తినడం అంటే చాలా ఇష్టం. ఏదైనా మేము టీవీలో ఎప్పుడైనా చూసినప్పుడు అంటారు ఇది ఇట్లా చేసుకుంటే బాగుంటుందని చాలాసార్లు నాకు చెప్పారు. అందుకని చెప్పేసి ఇలా చేస్తే బాగుంటుందని మేము మా హస్బెండ్ రాకముందుకే మేము మా పిల్లలు అనుకున్నాము. అది ఈరోజైతే చేసేసాం ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంది ఫీలింగ్ అయితే. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లో చాలా యూస్ఫుల్ వీడియోస్ అయితే ఉంటాయి కాబట్టి తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని అయితే లైక్ చేయండి. Thanks for watching.